గట్టిగా చప్పట్లు కూడా అందరూ కూడా గట్టిగా చప్పట్లు. రైతు బిడ్డగా ఆ యొక్క జతను కూడా ప్రారంభించవలసింది ఆహ్వానిస్తున్నామని చెప్పులు వదిలి చెప్పులు
మామాలో అమ్మానాలో పందెంలో తెలియలే, వరుసకు మామవుతారు.
సరే మరి గట్టిగా చప్పట్లు, ఒకసారి కూడా గట్టిగా పైకి ఒకసారి గట్టిగా చప్పట్లు.
ఎన్ని కొంచెం తీసుకో, ఇద్దరు కనపడేట్టుగా రెండు
Sir wait wait sir, మీరు కూడా కొద్దిగా జరిగిన అట్లా బిల్లు బాగా.
ఇద్దరు కనపడేది.
ఓకే.
Okay ready. తోలాలని ఆశ తోలాలని ఆశ అంటే ఎద్దులు కూడా సంవత్సరానికి. అన్నా కమిటీ వారన్నా ఇరవై నిమిషాలు సహకరించాలంటే ఒకసారి అందరినీ కూడా దూరం దూరం నిలబడి కమిటీ వాళ్ళందరినీ పక్క పంపినా. అక్కడ కూర్చోండి, కూర్చోండి.
చివరి జత చివరి ఘట్టమండి. ముగింపు జత అయినటువంటి శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండి. కాడి విరిగినది, సమయం ఉన్నది ఇరవై ఐదు సెకండ్లు పూర్తయింది. తెచ్చుకున్నటువంటి తెచ్చుకోపండి అన్న. ఆ కాడి తెచ్చుకున్నటువంటి తెచ్చుకోపండి, లేదంటే ఆ కాడి అయిపోయిన వాళ్ళైనా అడిగి తెచ్చుకోండి.
పో పో.
ఎవరైనా పాడి మానిచ్చే వాళ్ళంటే ఏంటన్నా దయచేసి, ఎందుకంటే ఎవరైనా ఇబ్బంది ఉంటుంది, సహకరించాలి ఎవరికైనా.
తెచ్చుకోరే, తెచ్చుకోపో నాయ్.
వాళ్ళ ఇష్టం అది. టైం ఆన్లో ఉంటుంది, టైం కంటిన్యూలో ఉండాలి, దాని గురించి ఆలోచన చేయకు.
ఉంది ఉందిలే, తెచ్చారులే.
తెచ్చుకున్నటువంటి తెచ్చుకోండి అన్న కాడిమాను ఆ సమయంలోనే.
తేనిలే తేనిలే.
మీ ఇష్టం సాయి సతీష్ అన్న, అవకాశం ఉంటే కట్టుకోండి, మీ ఇష్టం.
ఉన్నా వస్తుందిలే నా కాడి కట్టరు కట్టరు.
వాడినా వాడినా ఓకే రైట్. పదిహేను వాడినా సరే వాడినా వాడినా కాడి విరిగినది. అంతర్రాష్ట్ర జాతీయ స్థాయి నియమ నిబంధనల మేరకు రూల్స్ ఏమిటంటే, ఒకసారి విజిల్ కొట్టిన తర్వాత కాడి విరిగినా, రాడ్డు వంగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా ఆ ఇరవై నిమిషాల సమయంలో మాత్రమే సరిచూసుకోవాలి. కాబట్టి ఆ జతను పోటీల నుండి స్వచ్ఛందంగా విరమించుకోవడం జరిగిందండి. ఇంకా సమయం ఉండగానే. ఓకే చెప్పేసిన అయ్యా, ఆ యొక్క జతను పోటీల నుండి విరమించుకోవడం జరిగిందండి. అన్న ఎమ్మెల్యే యజమానులు అందరూ కూడా దేవస్థానం వద్దకు రావాలన్నా, దేవస్థానం వద్దకు రావాలి. ఎడ్ల యజమానులు ఆరు జతలకు ఆరు బహుమతులు ఉన్నాయి కాబట్టి ఆరు జతల యజమానులు కూడా దేవస్థానం వద్దకు రావాలండి. నా ట్రాక్టర్ అన్న బండ తీసుకుని చెట్టు కింద పెట్టండి, చెట్టు కింద పెట్టండి బండ కూడా. మొదటి బహుమతి సాధించినటువంటి తేజ ట్రాక్టర్ రావాలన్నా.